అది మిమ్మల్ని కలుసమని చెప్తూ కదనా.
ఎవరు? నాకెవరు ఫోన్ చేయలేదు. ఎవరండి?
నేను ఆదోని ఎమ్మెల్యే పిఏ
అదే పేరు?
నాగరాజు గౌడ్.
నాగరాజా?
నాగరాజు గౌడ్ నీకు రెండు నెలల కిందే ఫోన్ చేసినాను.
నీవే చేశారా, వేరే వాళ్ళు ఎవరైనా చేశారా?
నేనే చేసినాను.
నాకు రాలేదండి. ఎవరన్నా మా మా బ్రదర్కి ఏమైనా చేశారా మీరు?
అదే మీ మీరే కదా సప్లై చేసేది, గుర్తు లేదు.
అది తోలేది నేనేనండి. ఇంకా వేరే వాళ్ళు వేరే వాళ్ళు కూడా తోలుతున్నారు దీంట్లో. ఏ
నువ్వు ఆదంలోనే ఉంటావు కదా, నువ్వు ఆదంలో ఉంటావు కదా, నువ్వు
ఆ?
మీరు ఆదంలోనే ఉంటారు కదా.
అవునండి, అవును అవును.
మీకే ఫోన్ చే మీకే ఫోన్ చేసినాను నేను.
ఆ, చెప్పండి.
సరే మాట్లాడిపోండి, వచ్చే వరకు లారీ ఈడ పక్కన ఆపుతుంటారు, లేకపోతే స్టేషన్కి పంపిస్తాను.
కానీ నాకు మీరు ఫోన్ చేయలేదండి. నేను ఆదంలోనే ఉంటాను.
సరే ఇప్పుడు వచ్చి మాట్లాడండి. బండి ఈడే ఉంటుంది.
ఇప్పుడు ఎట్లా వస్తారండి?
సరే వచ్చినప్పుడు రా.
కేపీసీఎల్ నుంచి కుడితిని కేపీసీఎల్ నుంచి ఐజాకి పోతుంది లోడు. ఆదోని కాటికి వచ్చిన తర్వాత ఆదోనిలోన ఒక పదహైదు మంది అంతా ఒక బ్యాచ్ వచ్చేసి మేము బండి ఆపమని చెప్పినాడు సారు, మీ ఓనర్కి ఫోన్ చేయని మాట్లాడినారు. ఎమ్మెల్యే పిఏనాను అని నాగరాజు గౌడ మాట్లాడినాడు. తర్వాత సాయన్న అనే మనిషి బండిలో ఎక్కి కూర్చున్నాడు, సెల్ ఇప్పించుకున్నాడు, స్విచ్ ఆఫ్ చేసినాడు. నైట్ కరెక్ట్గా పన్నెండున్నర అప్పుడు పట్టుకున్నారు. పట్టుకొని ఆ తర్వాత నువ్వు బండి తిప్పు స్టేషన్ కంటే అన్న ఇక్కడ బండి తిప్పేయలేదు, మన టర్నింగ్లోన బస్ స్టాప్ కాడ ఆపినారు బండి, సైడ్ వేస్తానన్న కూడా వదలే. ఆ తర్వాత ఏం చేసినారు, బండి తిప్పంటే పోలీస్ స్టేషన్కి తిప్పుకొచ్చినాము. సార్ వాళ్ళు ఏమన్నారు, సార్ వాళ్ళు మాకు సంబంధం లేదా, మేమేం చేస్తాము అని స్టేషన్లో పెట్టించినారు సార్. స్టేషన్లో పెట్టించి నాలుగున్నరకి తెల్లారి నాలుగున్నరకి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయినారు. పొద్దున ఆర్టీఓ వచ్చి కాటా చేసి మళ్ళీ బండి స్టేషన్ కాడే పెట్టించినాడు sir. R T O sir correct passing load ఉందప్ప వదలండి దాన్ని అని చెప్పేసినాడు. వాళ్ళు ఇంతవరకు బండి వదలలేదు. బండి బీగాలు బండి పర్మిట్లు అన్నీ పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసి పోయినారు సార్.